Welcome to Kirak TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. వేణుస్వామి దంపతులకు మూర్తి TV5 murthy మరో షాక్ ఇచ్చారు. ఏంటి ఏమని తెలుసుకునే ముందు మీరు కనుక వేణుస్వామి అభిమానులైనా లేదా TV5 murthy గారి అభిమానులు అయితే తప్పనిసరిగా వారికి సంబంధించి మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకొస్తుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. జర్నలిస్ట్ కెరియర్లో ఎవరు చేయని ఆరోపణలు చేసినా వేణుస్వామి దంపతులు తప్పు చేశారని కూడా లెంపలు వేసుకునే వరకు కూడా వదిలిపెట్టేదే లేదంటూ కూడా మూర్తి పట్టుదలతో ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. తప్పుడు ఆరోపణలు చేశారని పోలీసులకు ఫిర్యాదు చేసిన ఆయన తాజాగా మరో హెచ్చరిక జారీ చేశారు. తన అనుచరుడు అని చెప్పినటువంటి వ్యక్తి ఎవరు, అతను ఏ నంబర్ నుంచి కాల్ చేశాడు, వివరాలు బయటకు పెట్టాలంటూ కూడా డిమాండ్ చేశారు. లేకపోతే తాను బయట పెట్టే కుట్ర చేస్తానని చెప్పి సంభాషణలు జరిపినటువంటి ఇద్దరి మధ్య కేసులు పెడతామని కూడా ప్రకటించారు ఆయన. అయితే తన పేరు వాడుకొని అలాంటి నేరాలు చేస్తున్న వ్యక్తులకు పట్టుకొని శిక్షించాలంటూ కూడా పోలీసులకు ఇప్పటికే ఫిర్యాదు చేశానని కూడా గుర్తు చేశారు. తన పేరుతో డబ్బులు అడగడం వల్లే ఆత్మహత్య చేసుకునే పరిస్థితికి వచ్చారని చెబుతున్నారు. కాబట్టి డబ్బులు అడిగిన అమర్ అనే వ్యక్తి ఎవరు బయటకు పెట్టాలని కూడా మూర్తి డిమాండ్ చేస్తున్నారు. నిజానికి అమర్ అనే వ్యక్తి వేణుస్వామి దంపతులకే సన్నిహితుడు. అతనితో కలిసి కామాఖ్య సహా ఇతర ఆలయాలకు వెళ్ళాలని కూడా స్వయంగా మూర్తి ప్రకటించారు. ఇప్పుడు ఈ అమర్ అనే వ్యక్తి పోలీసులకు అప్పగించకపోతే అతని గురించి వివరాలు బయటపెట్టి ఆ ఆడియోలు కూడా వేణుస్వామి క్రియేట్ చేశారని కూడా తేల్చి కేసు పెట్టే ఛాన్స్ ఉంది. కాబట్టి ఒకవేళ అప్పగిస్తే అసలు నిజం పోలీసులు కక్కేస్తారు. కాబట్టి పైగా పోలీసులు త్వరగా స్పందించాలని కూడా సీఎం రేవంత్ రెడ్డికి మూర్తి ట్విట్టర్ వేదికగా కూడా కోరుకున్నారు. ఎలా చూసినా సరే మూర్తికి క్షమాపణలు చెప్పి బయటపడతారా లేదని కూడా చూడాలి. వేణుస్వామి ఇంకా మునిగిపోయేటువంటి ప్రమాదం కూడా ఉంది. కాబట్టి వేణుస్వామి ఇకనైనా క్షమాపణలు చెప్పి ముందుకు వెళ్ళిపోతారా, లేకపోతే ఈ కేసుని ఎలా సాగదీసి మరింత ఆయన మీద ఆయనే బురద జల్లుకుని ఆయనకు ఆయనే అంటే స్వయం కృతాపరాధంతో తప్పును ఒప్పుకొని క్షమాపణలు చెప్తే ఇక్కడితో సద్దుమణిగేటువంటి అవకాశం ఉంది. లేకపోతే ఇది మరింత ఎక్కువగా కూడా ముందుకు వెళ్ళి ఇక ఆయన మొత్తం భవిష్యత్తు మీద కూడా దెబ్బ పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మరి వేణుస్వామి ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారనేది కూడా చూడాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మా kirak tv channel subscribe చేసుకొని పక్కనే మన బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.